నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇది ఒక 40 అడుగుల ఎత్తున్న గరుడ ధ్వజ లేదా గరుడ స్తంభం. పైన గరుడిని విగ్రహంతో ఉన్న ఫ్రేమ్ కింద పడిపోయి ఉంటుంది. దీంతో పాటుగా పక్కనే ఇంకో గరుడ ధ్వజ ఉంది. ఈ గరుడ ధ్వజ దీపస్తంభంలో కూడా కనిపిస్తోంది. ఇది గరుడ ధ్వజ పైన పెట్టే చిన్న మంటపం లాంటి దాని యొక్క క్యాప్ కింద పడిపోయింది. ఇది పులస రాష్ట్రకూట్ల గరుడ ధ్వజ లా కనిపిస్తుంది. ఇది ఈ గరుడ ధ్వజ చుట్టూ పూర్తిగా చెట్లుతో నిండిపోయి ఉంది. అందమైన కార్వింగ్ లేత్ వర్క్ చేసినట్టుగా ఉంది ఈ గరుడ ధ్వజ. కింద గరుడిని విగ్రహాలు అయితే కనిపించట్లేదు, ఎక్కడ పోయాయో. గరుడ ధ్వజ ఎదురుగా ఒక శిథిల ఆలయం ఉంది. ఇది ఒక వైష్ణవాలయం ఉండవచ్చు, ఎందుకంటే వైష్ణవాలయాల ఎదురుగానే గరుడ ధ్వజాలు ఉంటాయి. ఇందులో ఎలాంటి విగ్రహాలు లేవు, ఓన్లీ స్తంభాలతో ఉన్న మంటపాలు మాత్రమే మిగిలిపోయాయి. ఇది శిథిలావస్థకు చేరుకునే అవకాశం ఉంది. బయట ఉన్న స్తంభాలకు ఎలాంటి డిజైన్స్ లేవు. లోపల ఉన్న మంటపం యొక్క 4 స్తంభాలకు మరియు రూఫ్కి డిజైనింగ్ ఉంది. ఈ స్తంభాలను చూస్తే ఇవి చాళుక్య లేదా రాష్ట్రకూట కాలానికి చెందినవి ఉండవచ్చు. కింద స్తంభానికి 4 మరియు 8 దళాలతో ఉన్న పద్మాలు, ఏనుగులు ఉన్నాయి. నగునూరు గ్రామంలో ఉన్న గుట్ట పక్కన మరొక శిథిలాలయం ఉంది. ఇది కాకతీయ శైలి నిర్మాణము. ఒక ప్రధాన ఆలయం పక్కన చిన్న ఆలయంతో ఉంది. పైన శిఖరము కదంబ స్టైల్లో పిరమిడ్ ఆకారాన్ని పోలి ఉంది. ఇది దీని ప్రత్యేకత. ఈ దేవాలయం కూడా నిర్లక్ష్యానికి గురైందని చెప్పవచ్చు. లోపల ఎలాంటి విగ్రహాలు లేవు. అందమైన డోర్ ఫ్రేమ్స్, ప్యానెళ్ళు, విగ్రహాలతో ఉన్న ఈ ఆలయం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. గుడి అంతా చెత్త చెదారంతో నిండిపోయింది. శతాబ్దాల చరిత్ర కలిగిన నగునూరులోని ఈ దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
గుడి ఎదురుగా బండరాయిపై ఒక విగ్రహం చెక్కి ఉంది.